తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma Gold Company.
కశ్మీర్లోని పహల్గాం దాడికి భారత్ ప్రతీకారం తీర్చుకుంది. భారత వనితల వీర తిలకం తుడిచిన ఉగ్రవాదులను Operation sindur హతం చేసిన ఆ తల్లుల నుదుటిన సింధూరం దిద్దింది భారత్. భారత ఆర్మీ దాడికి దాదాపుగా వంద మందికి పైగా ఉగ్రవాదులు హతమయ్యారు. ఇప్పటికే మరెన్నో ఉగ్ర స్థావరాలను నేలమట్టం చేసింది ఇండియా. ఇదిలా ఉంటే భారత్ దాడుల్లో పదకొండు మంది సైనికులు మృతి చెందినట్లు పాకిస్తాన్ ప్రభుత్వం ప్రకటించింది. ఇందులో ఆరుగురు ఆర్మీ సిబ్బంది, ఐదుగురు పాక్ ఎయిర్ ఫోర్స్ సిబ్బంది ఉన్నట్లుగా పాక్ ప్రకటించడం జరిగింది. అయితే మరోపక్క పాక్కు చెందిన యాభై మంది సైనికులను మట్టుపెట్టినట్లుగా భారత్ ప్రకటించింది. అయితే భారతదేశం చేతిలో ఓడిపోయిన తర్వాత పాకిస్తాన్ తన వైఫల్యాల ఓటమిని ప్రపంచానికి దాచిపెట్టడానికి ప్రయత్నిస్తోంది. షాబాజ్ ప్రభుత్వ నాయకులు, అధికారులు భారతదేశంపై ఈ యుద్ధంలో మనమే గెలిచామని నిరూపించడానికి ప్రయత్నిస్తున్నారు. అయితే కళ్లకు కనిపిస్తున్న సాక్ష్యాలు, భారతీయ సైన్యం చేసిన విధ్వంస చిత్రాలు, ఆధారాలు స్పష్టంగా తెలియజేస్తున్నాయి. తాజాగా షాబాజ్ సర్కార్కు చెందిన ఇద్దరు అగ్ర వ్యక్తులు దీనిని ధృవీకరించారు. పాకిస్తాన్ పంజాబ్ ప్రావిన్స్ ముఖ్యమంత్రి నవాజ్ షరీఫ్ కుమార్తె మరియం నవాజ్, ఆర్మీ చీఫ్ ఆసిమ్ మునీర్ భారతదేశం ప్రతీకార దాడుల్లో గాయపడిన సైనికులను పరామర్శించారు. ఇందుకు సంబంధించిన చిత్రాలను ఇద్దరు నాయకులు విడుదల చేశారు. దీంతో భారతదేశం పాకిస్తాన్లోని అనేక సైనిక స్థావరాలను విజయవంతంగా లక్ష్యంగా చేసుకున్నట్లుగా వెల్లడైంది. Operation sindur లో గాయపడిన పాకిస్తాన్ ఆర్మీ సైనికులను అసీం మునీర్ పరామర్శించారు. ఎల్ఓసి ఆర్టిలరీ కాల్పుల్లో వివిధ వైమానిక స్థావరాలపై దాడుల్లో మరణించిన పాకిస్తాన్ ఆర్మీ సైనికుల పేర్లను ఆయన ఎందుకు వెల్లడించడం లేదు? ఎల్ఓసి వద్ద ఫిఫ్టీ ప్లస్ సైనికులు, వైమానిక దాడిలో ముప్పై ఐదు నుంచి నలభై మంది సైనికులు ప్రాణాలు కోల్పోయినట్లు అంతా భావిస్తున్నా పాక్ మాత్రం పదకొండు మంది సైనికులు చనిపోయినట్లు ప్రకటించింది. అయితే సైనికుల పేర్లు ఎందుకు బయట పెట్టడం లేదంటూ ప్రపంచవ్యాప్తంగా చర్చ నడుస్తోంది. ఈ క్రమంలోనే తాజాగా Operation sindur లో గాయపడిన పాకిస్తాన్ ఆర్మీ సైనికులను పాక్ ఆర్మీ చీఫ్ అసీం మునీర్ ఆసుపత్రిలో కలిశారు. ఆ తర్వాత అతను చికిత్స పొందుతున్న సైనికులను కలుస్తున్నట్లుగా చిత్రాల్లో స్పష్టంగా కనిపించింది. ఇకపోతే పాక్ వైఖరి ఎప్పుడూ పిల్లిని పులిగా చూపించే ప్రయత్నం చేస్తుంది. భారత చేతిలో ఘోరంగా ఓడిపోయి ఓటమిని అంగీకరించి భారత్తో కాళ్లబేరానికి వచ్చిన పాకిస్తాన్ తన ప్రజల ముందు తామే గెలిచామంటూ సంబరాలు చేసుకుంది. పాక్లోని ఓ పెద్ద మనిషి ముందుకు వేసి విక్టరీ ర్యాలీ నిర్వహించారు. అయితే ప్రజలు పిచ్చివాళ్లు కాదు, సింహం ముందు గుంటనక్క ఎప్పటికీ గెలవదని వారికి తెలీదా? అందుకే ఆ ర్యాలీని చూసిన జనం నవ్వుకున్నారు. అయితే మరోసారి నవ్వుల పాలయ్యే విధంగా భారత్ దాడిలో పదకొండు మంది సైనికులు మాత్రమే మృతి చెందారంటూ మరోసారి తప్పుడు లెక్కలతో సరిపెట్టుకుంది.